హాయ్, శుభోదయం. ఎక్కడున్నాను తెలుసా? తెలుస్తుంది. నేను నా నుంచి ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే వీళ్ళు ఇప్పటికి కానీ నాకు టిఫిన్ తీసుకురాల. ఆల్రెడీ 10 అవుతుంది. నాకేమో 8:30కే తినే అలవాటు. ఇంతకీ ఎవరు తెచ్చారో తెలుసా tiffin?
Hello,
అగ్గో,
good morning aunty. Sorry late అయింది.
గుడ్ మార్నింగ్ అమ్మా.
మన తట్టే ఇడ్లీ, వడ, ఇదేం పచ్చడిది అది నాకే తెలీదు, శనగపప్పు పచ్చడి, డ్రాగన్ ఫ్రూట్, తేనె, డిస్పెన్సర్, బటర్ వార్మర్,
ఇదిగో శనగపప్పు పచ్చడి. ఇది చూసారా? చూడండి, క్యాండిల్ కింద పైన నెయ్యి ఇట్లా వేడవుతూ ఉంటుంది. కొత్తగా ఉంది కదా, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లాగా తన దగ్గరే. భలే ఉంది నెయ్యి అన్నమాట. ఈ నెయ్యి ఇలా వేసుకుంటా. అదనమాట
మామిడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి, పంచదార.
షుగర్. సో ఇవాళ మా బ్రేక్ఫాస్ట్
ఇది ఆంటీ, ఇది నేను, ఇది మా బ్రేక్ఫాస్ట్.
అది.
మనవడితో మాట్లాడుతున్నారా ఆంటీ?
వాడితో మాట్లాడుతూ.
<laughs>